సో ఇప్పుడు సింబల్ అలాట్మెంట్ మనకి విత్డ్రాల్ అది కంప్లీట్ అయింది కాబట్టి సో జనరల్ అబ్జర్వర్ మేడం గారు కూడా ఉన్నారు. సో మనకి సింబల్ అలాట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో మెయిన్ బేసిక్ ఏమంటే ఫస్ట్ సింబల్ అలాట్మెంట్ కన్నా ముందు ఈ అభ్యర్థుల్ని ఒక ఆర్డర్లో అరేంజ్ చేసుకోవడం ఉంటుంది. సో ఈ ఆర్డర్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మన రికగ్నైజ్డ్, then registered, unrecognised, తర్వాత ఇండిపెండెన్స్ది ఉంటుంది. సో మనకి ఆఫ్టర్ స్క్రూటినీ 32 మెంబర్స్ ఉన్నారు. సో ఈరోజు 3 క్యాండిడేట్స్ విత్డ్రా చేసుకున్నారు. So Mutyam Raghu, Pothu Naveen and Pothu Nagarjun. So 3 candidates withdraw చేసుకున్న తర్వాత సో ఇప్పుడు total number of candidates 29 candidates ఉన్నారు. మంచం బుక్యా నందు విద్యార్థుల రాజకీయ party bat bat. Mogili Raj Kumar India Prajabandhu party trumpet Baha. Yugandhar Gatla chapati roller, alliance of democratic reforms party chapati roller.
Arya Rajender independent ear rings చెవి రింగులు. Kothakonda Shakti Prasad independent crane crane. Kotagiri Srinivas independent air conditioner air conditioner. Ganta Charitarao computer computer independent. Gopi Chandraiah independent gas cylinder gas cylinder. Tutukuru Jeevan Reddy independent room cooler room cooler. Deshaboina Lakshminarayana independent batsman batsman. BV Nayak independent almirah బీరువా. Palamuru Sai Nikhil independent baby walker baby walker. Prashanth Katraji independent balloon balloon. Malavath Vithal independent bangles గాజులు. రాగి అనిల్ ఇండిపెండెంట్ రింగ్ ఉంగరం. రాపల్లి సత్యనారాయణ ఇండిపెండెంట్ పాట్ కుండ. Rapelli Srinivas independent apple apple. Vemula Vikram Reddy independent cauliflower cauliflower. Syed Asgar independent whistle whistle. So ఇప్పుడు మీ దగ్గరికి ఈ డాక్యుమెంట్ వస్తుందండి. సో ఇది తెలుగు ఇంగ్లీషు రెండు వస్తుంది. సో దీంట్లో మీరు ఇదే బ్యాలెట్ అవుతుంది. సో ఒకసారి మీరు చెక్ చేసుకొని మీ నేము, పార్టీ నేము are independent, అది సింబలు, ఆ సింబల్ నేము, అదే విధంగా మీ ఫోటో కూడా చూసుకోండి. అది మీ ఫోటో వచ్చిందా, ఏమైనా మిస్ అయిందా అనేది కూడా చెక్ చేసుకొని ఈ తెలుగు ఇంగ్లీషు లాస్ట్ కాలంలో సిగ్నేచర్ అని ఉంది, అందరి దగ్గరికి వస్తారు, అది సైన్.